ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మకర రాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ మాసం మకర రాశి వారికి ద్వితీయ స్థానం అనగా కుంభరాశిలో రాహు, తృతీయ స్థానం మేషరాశిలో శని, మేషరాశి చతుర్థంలో శుక్రగ్రహము, పంచమ స్థానంలో రవి బుధులు, షష్టమ స్థానమైన ఆరో స్థానం మిథునరాశిలో గురువు, సప్తమ స్థానమైన కర్కాటకంలో కుజగ్రహము సంచారం ఉంటుంది. అష్టమ స్థానంలో కేతు సంచారం ఉంటాయి. 6 జూన్ తర్వాత కుజగ్రహము సింహరాశిలోకి, బుధగ్రహం మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. 14 తర్వాత బుధ యోగం కూడా ఉంటుంది. ఈ నెలలో కూడా అనుకూలంగానే ఉంది అని చెప్పవచ్చు మకర రాశి వారికి. ఉద్యోగస్తులకు, చేయ వృత్తుల వారికి జూన్లో నెల చాలా అద్భుతంగా గడిచిపోతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు సూచన ఏమిటంటే ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం, మీ పనిపైన దృష్టి ఉంచి పని చేసుకోవడం చాలా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. అష్టమంలో కుజగ్రహం ఉంది కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. ఉద్యోగం మారే అవకాశాల్లో వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాతనే మీరు నిర్ణయం తీసుకుంటే మంచిది. ఇక సంఘంలో మీకు గౌరవ ప్రతిష్టలు ఉంటాయి, ఉన్నత స్థితి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. శత్రువులపై విజయం ఉంటుంది. ఏ వ్యవహారం చేసినా కూడా అందులో మీకు అనుకూలత ఉంటుంది, మీకు విజయం లభిస్తుంది. ఆ పని పూర్తి చేసుకోగలుగుతారు. సంతానం విషయంలో ఇబ్బందులు ఏమీ ఉండవు. అంతా గృహ లాభాలు, కొత్త వాహనాలు కొనడం కానీ గృహాలు కొనడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ధైర్యంతో కూడి పనులు ముందుకు చేస్తారు. కోర్టు వ్యవహారాలందు విజయం లభిస్తుంది మీకు. అన్ని రంగాల వారికి బాగుంటుందని చెప్పవచ్చు. జీవితం సుఖంగా సంతోషంగా గడిచిపోతుంది. లాభంలో ప్రతిరోజు ప్రతిరోజు సుబ్రహ్మణ్యాష్టకం పారాయణ చేసుకోండి. ఎందువల్ల అంటే అష్టమంలో కుజకేతుల సంచారం కొంత ఇబ్బందికరం. ఈ మధ్యలో ఫ్లైట్ యాక్సిడెంట్ కూడా జరిగింది కదా మొన్ననే అహ్మదాబాద్లో. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాలు ముఖ్యంగా అననుకూల సమయాల్లో ప్రయాణం చేయకండి. ప్రతి మంగళవారం స్వామి అభిషేకం చేయించుకోండి. నెలంతా జంటనాగులకు అభిషేకం చేయించుకుంటే సర్పదోషాలు తొలగుతాయి. వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఉన్నట్లయితే సర్పదోష నివారణకు సర్పసూక్త పారాయణ చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం చేయించుకోండి. చతుర్థాధిపతి అష్టమంలో సంచారం వల్ల శుక్రగ్రహం 4వ స్థానంలో ఉండడం చేత ప్రయాణాల్లో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. తల్లి ఆరోగ్యం కూడా జాగ్రత్తగా వహించండి. విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ నెలలో స్వర్ణ ఆభరణాలపై ఎక్కువగా పెట్టుబడి పెడతారు. అష్టమంలో కుజకేతువుల కలయిక వల్ల ఎసిడిటీకి వ్యవస్థకు, జీర్ణ వ్యవస్థకు సంబంధించి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. పాత బకాయిలు ఏమంటే వసూలు అవుతాయి. మీరు కూడా కొన్ని అప్పులు తీర్చే అవకాశం ఉంది. ఈ నెలలో మీకు రావాల్సిన వాటికి సంబంధించిన శుభవార్త వింటారు.
చేయాలనుకున్న కొన్ని కొత్త కార్యక్రమాలు చేపడతారు. బ్యాంకు ఉద్యోగంలో ఉన్నవారికి సకాలంలో టార్గెట్లు రీచ్ అవుతారు. ఆదిత్య ఉదయ పారాయణం వల్ల ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది నిరుద్యోగులకు. విద్యార్థులకు ఈ సంవత్సరం ఈ నెలంతా చాలా అద్భుతంగా ఉందనే చెప్పవచ్చు. ఇబ్బందులు ఏమి ఉండవు. బుధాదిత్యయోగము, రవి గురు బుధుల సంయోగం వల్ల మంచి విద్య లభిస్తుంది. కొద్దిగా విలాసాలపై ఖర్చు దృష్టి పెడతారు, కానీ దాని నుంచి కొంత మనసు మరల్చుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. చదువుపై దృష్టి పెడితే మంచిది. అలాగే గురు దక్షిణామూర్తిని ప్రతిరోజు ఉదయం లేవగానే నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లో ఉండే ఉత్తర వైపు గోడవైపు దక్షిణామూర్తి పటాన్ని ఉంచుకొని లక్ష్మీ అష్టోత్తర శతనామాన్ని చదువుతూ ప్రతి అమ్మవారికి పూజ చేయండి. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా కొంత ఇబ్బందులు తగ్గుతాయి. అష్టమంలో కేతు ఉండడం లేదా ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి గణపతికి. ఓ గం ఐ గణపతి అనే మంత్రాన్ని రోజుకు 105 సార్లు జపం చేసుకోండి. అట్లాగే ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని అనే గాయత్రి సుబ్రహ్మణ్య గాయత్రి ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకుంటే కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నిస్తారు, కానీ ఫలితం అంత అంతగానే ఉంటుంది. జాతకాన్ని పరిశీలించి తెలుసుకోవాలి ఈ విషయాన్ని. పిల్లల భద్రత విషయంలో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. వారిపై ఒక కన్ను వేసి ఉంచండి. వ్యాపారస్తులకు 6వ తేదీ తర్వాత వరకు అంత బాగుండదు, తర్వాత నుంచి అంతా బాగానే ఉంటుంది. వ్యాపారాభివృద్ధి కోసం కొత్త మార్పులు చేస్తారు. ఆశించే లాభం అందుతుంది. రెండోసారి పరీక్ష రాసే పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. వేద దక్షిణామూర్తి స్తోత్రం పఠించండి ప్రతిరోజు. దహే సర్వ విజ్ఞానం విషయే భౌరోజ్ఞ గురువే సర్వలోకన దక్షిణామూర్తే నమః అనే మంత్రాన్ని, దక్షిణామూర్తి స్తోత్రాన్ని స్నానం చేయగానే పిల్లల చేత చదివించండి. అలాగే రాజకీయాల్లో ఉన్న వారికి కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కీళ్ళ నొప్పులు బాధిస్తాయి. స్వల్పమైన ఆరోగ్య చీకాకులు చిరాకు ఉంటూ కలుస్తుంది. కుక్కలకు చపాతీ చూపించడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో, ఇంటర్ బ్యాంకింగ్ విషయాల్లో అనవసరమైన కాల్స్ వచ్చినప్పుడు ఎత్తకండి. వాటిని మీరు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. పరిచయం లేని వ్యక్తులకు మీ ఈ రహస్య సమాచారాన్ని ఇవ్వకండి. ఓటీపీ లాంటివి ఎవరికి తెలపకండి. మీ పాస్వర్డ్స్ అవి ఫ్రీక్వెంట్గా మారుస్తూ జాగ్రత్తగా రహస్యంగా ఉంచుకోండి. సంప్రదాయమైన కొన్ని అంశాలు, పూజలు, మొక్కుబడులకు మీద శ్రద్ధ చూపిస్తే మంచిది. అనుకూల దినాలు 7, 10, 14, 19, 25, 27. ప్రతికూల తేదీలు 2, 5, 12, 17, 21, 23, 5. చేయాల్సిన ఆరాధనలు ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం పఠించండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పఠించడము. అష్టమ కుజ దోష సంచారం వల్ల సింహరాశిలో ఇబ్బంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో అభిషేకం చేయించుకోండి మరవకుండా. స్వామివారికి గంధాభిషేకము, అరటిపళ్ళు, ఆవుపాలతో అభిషేకం చేయించుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. పోలీసు వాళ్ళకు వాటర్ సప్లై చేయండి. వీలైతే రక్తదానం చేసినా మంచిదే. గణపతికి ఆరాధన బుధవారం రోజు గణపతి ఆరాధన, సంకష్ట గణపతి చతుర్థి ఆచరించడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.